అగ్గి మల్లేశం గారు, క్యామ మల్లేశం గారు, తుల ఉమ గారు, ఇక్కడ స్థానిక మాజీ ఎమ్మెల్యే, కంటెస్టెడ్ ఎమ్మెల్యే ప్రతాప్ గారు, ఇంకా కురుమ సంఘం అంతా కూడా, ఇది ఒక కురుమ కులానికే కాదు, ఆడజాతికి చాలా అవమానం. ఒక మైనర్ అమ్మాయిని ఈ రకంగా ఈ చర్యకు పాల్పడడం తీవ్రంగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం. చట్టం తప్పకుండా అతన్ని శిక్షించి మరి ఏ ఆడపిల్ల తెరువు కూడా ఎవరు కూడా మూర్ఖులు పోకుండా ఇదొక గుణపాఠం కావాలి. ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టుగా మీరు చట్టం ప్రభుత్వ పరంగా కూడా మేము కూడా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం. అతన్ని ఎన్కౌంటర్ చేస్తారా, ఉరిశిక్ష చేస్తారా, చట్టపరంగా ఏ శిక్షకు అర్హుడైతే ఆ శిక్ష తొందరగా ఇంప్లిమెంట్ చేయాలి. ఇది రాష్ట్రంలో ఇంకొకరికి గుణపాఠంగా, ఇంకొకరు చేయకుండా, ఆడపిల్లల ముఖం చూడాలంటే ఎవరైనా ఈ రకంగా చర్యలకు పాల్పడాలంటే భయపడే విధంగా శిక్షను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము కోరుతూ, ఇప్పుడే ఎక్కడ అమ్మాయికి ఏదైనా ఇబ్బంది అయితే కూడా ఆ గ్రామం ఒక యూనిట్గా, సిటీ టౌన్లో అయితే ఎవరు పట్టించుకోకుండా గ్రామాల్లో ఇప్పుడు కూడా కుల మతాలకు అతీతంగా ఐక్యత ఏదైనా సంఘటన అయితే ఇలా ఆవేశాలతోటి కొంతమంది యువకులు ఆ ఇంటి మీద దాడి చేయడం అంటే అప్పుడు జరిగినటువంటి ఒక మైనర్ అమ్మాయికి జరిగినటువంటి ఆ విషయంలో కొంతమంది యువకులు ఆ ఇంటి మీద దాడి చేయడం జరిగింది. అయినా ఆ ఇంటిని ఏం డ్యామేజ్ చేయలేదు, చిన్న పరదా కాలిపోయింది. 14 మంది మీద కేసు అయిందని తెలిసింది. ఇప్పుడే సిపి గారు చెప్పడం జరిగింది. సిపి గారు కూడా సానుకూలంగా స్పందించి మేము తగు చర్యలు తీసుకుంటామన్నారు. ఏదైతే ఆడపిల్ల విషయంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేయాలి కాబట్టి కొంతమంది ఆవేశాలకు పోయి ఆ చేసినందుకు కూడా వాళ్ళ మీద కేసు పెడితే తప్పకుండా అది తీసేయాలి. ఎందుకంటే ఆడపిల్లను కాపాడుకో బాధ్యత ప్రతి పౌరుని మీద ఉంది. కులం మతం అతీతంగా కూడా ఆడపిల్లను కాపాడుకోవాలి కాబట్టి తప్పకుండా ఇది ప్రభుత్వం దృష్టి మీద తీసుకుపోయి అతన్ని కఠినంగా శిక్షిస్తాం. మీ ఇక్కడ కుటుంబానికి కూడా భరోసా ఇచ్చి మా సంఘం నుంచి పెద్ద మనుషులు కూడా ఆ అమ్మాయికి అన్ని విధాల ఎడ్యుకేషన్ పరంగా కానీ అవసరమైతే వివాహ పరంగా కూడా మేము చర్యలు తీసుకుంటాం. ఏ ఆడపిల్ల కూడా ఇట్లాంటిది కావద్దని చెప్పి ఈ తెలంగాణలో law and order maintain చేసే విధంగా మరొక్కసారి ఎవడైనా ఆడపిల్ల వంక చూస్తే దాని గుడ్లు బీకి అవసరమైతే ఎన్కౌంటర్ చేసే విధంగా చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడిని, మా బీర్ల ఐలన్న, ఎమ్మెల్యే ఆలేరు, విప్పు క్యామ మల్లేశ మొన్న ఇదే ప్రాంతంకి వెళ్ళి ఎంపీగా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిండు. ఆయన కూడా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా, కురుమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిండు. మా తుల ఉమ, మా జిల్లా అధ్యక్షులు చాలా మంది ఉన్నారు. ఐదారు జిల్లాల అధ్యక్షులు వచ్చిండ్రు. వాళ్ళ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మొన్న ఇదే ప్రాంతం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిండు. మిగతా పెద్దలు చాలా మంది ఉన్నారు. ఇగో అమ్మాయి బాబాయి, అమ్మాయి తాత. ఈ గురువన్నపేటలో జరగకూడని పరిణామం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. అందులో ఇదేం సిటీ కాదు, ఇది ఒక విలేజ్. విలేజ్లా ఒక చీమగుట్టె మందం విషయం ఏది జరిగినా దాగని విషయం. ఇది ఒక్క నిమిషంలో విలేజ్ మొత్తం పాకిపోతుంది. అసొంటి ఈ విలేజ్లో మైనార్టీ పిల్లగాడు, ఒక ముస్లిం పిల్లగాడు, ఒక కురుమల అమ్మాయి, మైనార్టీ చిన్న అమ్మాయి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లోనే ఇది రేప్ చేసుకోం, అది ఎంతవరకు సమంజసం? ఇది అమ్మాయి కానీ అమ్మాయి కుటుంబానికి కానీ ఇది పెద్ద మచ్చ. ఇప్పటిదాకా మేము పోలీస్ కమిషనర్తోని కానీ అందరితోని మాట్లాడి వచ్చినాం, తగు న్యాయం చేయాలి అని చెప్పి. మీడియా మిత్రుల ద్వారా కోర్టుకు కానీ పోలీస్ అధికారులకు కానీ మేము సంఘం ద్వారా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వానికి ఉరిశిక్ష చేస్తారా లేకుంటే ఎన్కౌంటర్ చేస్తారా? ఈ రెండే మాకు కావాల్సింది. న్యాయం జరగాలి అంటే ఈ రెండే విషయాలు జరగాలి. ఆ అమ్మాయిన మేము తీసుకుపోయి సంఘం ద్వారా మేము అడాప్ట్ చేసుకొని అమ్మాయిని మంచిగా చదివించుకుంటాం, పెంచుతాం, పెద్ద చేస్తాం, పెళ్లి చేస్తాం. కానీ వానికి కావురం ఎక్కి వాడు జేసీబీలు నడిపించుకుంటూ హార్వెస్ట్ మిషన్ నడిపించుకుంటూ నాలుగు డబ్బులు అయినాయి. వాని తండ్రి దగ్గరికి పోయి ఈ విధంగా ఉన్నది అని అమ్మాయి తండ్రి అడిగితే, అయితే అయిందేమో పో, హాస్పిటల్లో చూపించుకోపో, ఏమైనా ఖర్చులు అయితే అంటే అంత మదమెక్కి ఉన్నాడు వాడు. కనుక ముందు ఆ పిల్లగాన్ని ఎన్కౌంటర్ చేస్తారా పోలీసు వాళ్ళు, లేక జడ్జే ఉరి శిక్ష చేస్తాడా? ఈ రెండు తప్ప వేరేది ఏదైనా ఆ అమ్మాయికి న్యాయం జరిగినట్టుగా మేము భావించము. అప్పటిదాకా కోర్టు తీర్పు, పోలీసు వాళ్ళ రియాక్షన్. ఇంకొకటి, ఊరు అనే వరకు ఎవ్వరికి అన్యాయం జరిగినా ఊరు మొత్తం లేచి వస్తుంది. కులము మతము ఏది చూడరు. ఊరందరూ లేచి వచ్చి, ఒక కులం కురుమోలే కాదు, యావత్ కులం అందరు లేచి వచ్చి వాని కాలి ఒక్క పరద ముంగట కానొస్తూనే ఉంది, ఇల్లు మొత్తం కాలిపోయిందా? మీడియా మిత్రులు చూడవలసిన అవసరం ఉంది. ఒక్క పరదా, ఆ బుర్కా వేసినట్టుగా పరదా వేస్తారు కదా, ఒక్క పరదా తలిగిపోతే ఇంత సెక్యూరిటీ పెట్టిర్రు. మరి ఇంత ఘోరం జరిగితే ఏం యాక్షన్ తీసుకుంటారు మేము చూస్తాం. ఇది ఏది ఏమున్నా మేము వదిలిపెట్టేది లేదు, వాడిని విడిచిపెట్టేది లేదు. కనుక మా మీడియా మిత్రులకు అందరికి కూడా మీరు ఇది పైదాకా దృష్టికి తీసుకుపోవాలని మనవి చేస్తూ.
ఆ.